శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల యాభై రెండవ భాగం పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ఈ అధ్యాయానికి పురుషోత్తమ ప్రాప్తి యోగం అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందో పరిశీలిద్దాం. ఇప్పుడు ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగం అనేటువంటి ఈ మాటలో నాలుగు పదాల కూడికతో ఏర్పడింది. పురుష, ఉత్తమ, ప్రాప్తి, యోగము, నాలుగు పదాల చేరిక అన్నమాట. సహజంగా మామూలు పురుషుడు అంటే మనం ఏమనుకుంటామంటే మామూలుగా మగవాడు అనేటువంటి భావన జనాంతికంగా ఉంటుందన్నమాట, సామాన్యంగా అర్థం అన్నమాట. అయితే ఆ మగవాడు పురుషుడు అనే అనే పదానికి మగవాడు అనే అర్థం ఇక్కడ సరిపోదు, పనికిరాదు. ఇక్కడ పురుషుడు అంటే ఇప్పుడు ఈ శరీరంలో నఖశిఖ పర్యంతరం అంటే గోటి దగ్గర నుంచి తల వరకు, గోటి దగ్గర నుంచి తల వరకు పూర్తిగా పూర్ణంగా ఏ చైతన్యం అయితే ఉన్నదో, కాలి గోటి నుండి తల వరకు పూర్తిగా ఏ చైతన్యం అయితే ఆవరించి ఉంటుందో ఆ వాడిని పురుషుడు అని అర్థం అనమాట. ఇక్కడ పురుషుడు అంటే నఖశిఖ పర్యంతరం పూర్ణంగా ఉండేవాడు అని అర్థం అనమాట. దేహాలన్నీ కూడాను పురాలు, నవద్వారే పురే దేహే అని ఐదవ అధ్యాయంలో చెప్తాడు స్వామి. నవ నవద్వారే పురే దేహే అని చెప్తాడనమాట. ఈ నవద్వారాల్లో ఈ నవద్వారాలేవి, ఈ ఇవి కళ్ళు, అదేవిధంగా చెవులు, ముక్కు, అదేవిధంగా గుహ్యము, పాయువు, ఉపస్థ పాయువు, ఇవన్నీ కూడాను నవద్వారాలు. ఈ పురానికి, ఈ పట్టణానికి తొమ్మిది ద్వారాలు అనమాట. నవద్వారే పురేదేహి అని. ఈ నవద్వార పురాల పురాలలో పూర్ణమై, ఈ నవద్వారాలతో కూడినటువంటి ఈ పురంలో పూర్ణమై నివసించేవాడు ఎవరు ఉన్నాడో వాడిని పురుషుడు అంటారు. అంటే ఈ యొక్క శరీరంలో నకసిక పర్యంతరం వ్యాపించి ఉన్నటువంటి చైతన్యాన్ని, పూర్ణంగా వ్యాపించిన చైతన్యం ఏదైతే ఉందో వాడిని పురుషుడు అని అని అంటారన్నమాట. ఇప్పుడు ఆ విధంగా మనం కానీ దేహ దృష్టిని చూ వదిలేసి చూస్తే స్త్రీలు పురుషులు అందరూ కూడాను పురుషులే, అన్ని జీవులు కూడాను ఇంచుమించుగా పురుషులుగానే మనం పరిగణించాల్సి వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు వెష్టి దేహంలో ఇప్పుడు వెష్టి దేహంలో నకసిక పర్యంతరం ఉన్నటువంటి ఈ యొక్క చైతన్యాన్ని పురుషుడని ఎలాగన్నామో, సమిష్టి దేహంలో అంటే ఉన్నటువంటి అన్ని జడ చేతన పదార్థాలన్నింటిలోనూ వ్యాపించి ఉన్నటువంటి ఆ పూర్ణంగా ఉన్న తత్వం ఏదైతే ఉందో దాన్ని పురుషోత్తముడు అన్నాడు. ఈడు పురుషుడు మొత్తం సమిష్టి వెష్టి సమిష్టి అంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ యొక్క చైతన్యం వచ్చి పురుషోత్తముడు.
అయితే ఉపాధి చిన్నది ఇది అని చెప్పి మనం దీన్ని పురుషుడు అంటున్నాము, ఉపాధి పెద్దదని దాన్ని పురుషోత్తముడు అంటున్నాం. కానీ ఈ చిన్న పెద్ద అనే ఉపాధి, ఈ ఉపాధి భేదాలు తప్పితే మిగతా అంతా కూడాను రెండు కూడాను సమానమే. ఉపాధి దృష్టిలో విడివిడిగా రెండు పేర్లు చెప్పినాయి, ఇదేందే పురుషుడని, అది పురుషోత్తముడు అని చెప్పబడినాయి. కానీ వస్తు రీత్యా లోపల ఉన్నటువంటి పదార్థం రీత్యా రెండు ఒకటే, ఒకటేమో చిన్నది, మరొకటేమో పెద్దది, అంతే అన్నమాట తేడా, ఇంకేమి తేడాలు లేవన్నమాట. కాబట్టి ఇది పురుషుడు అంటే పురుష. తర్వాత యోగం అంటే ఉపాయము అని అర్థం అన్నమాట. భగవద్గీతలో చాలా దగ్గరలో యోగం అనేటువంటి మాట మాటకు ఉపాయం అనేటువంటి అర్థంతోనే ప్రయోగింపబడింది అనమాట. కాబట్టి ఇప్పుడు పురుషోత్తము పురుషోత్తముడైనటువంటి పరమాత్మ యొక్క ప్రాప్తికై, పురుషోత్తముడైనటువంటి పరమాత్మని ప్రాప్తి చేసుకోవడానికి, మనదిగా చేసుకోవడానికై కావలసిన ఉపాయాలన్నీ కూడాను ఈ అధ్యాయంలో చెప్పబడ్డాయి. అందుకనే పురుషోత్తమ ప్రాప్తి యోగము అన్నారన్నమాట. పురుషోత్తముడైనటువంటి పరమాత్మను ఎలా పొందాలన్నటువంటి ఆ యోగం ఉపాయాలని ఈ అధ్యాయంలో చెప్పబడుతుంది. ఇది మెయిన్ థీమ్ అన్నమాట, ఈ అధ్యాయం యొక్క థీమ్ అన్నమాట. ఇప్పుడు ఇకపోతే ఈ విధంగా దీనికి పురుషోత్తమ ప్రాప్తి యోగం అనేటువంటి పేరు వచ్చిందనమాట. అసలు ఆ పురుషోత్తమ ప్రాప్తి అనేది మానవ జన్మ హక్కు. ఎందుకు వచ్చాం మనం? ఎందుకంటే తత్పదం తత్పరిమార్గిత, అక్కడికి వెళ్ళడానికి, ఆ ఆ పురుషోత్తములో ఐక్యం కావడానికే ఈ మానవ జన్మ. లేకపోతే పశు జన్మలు, దేవతా జన్మలలో ఇదంతా కుదరదన్నమాట. ఎందుకంటే అవి కేవలం భోగజీవులు, అవి ఇది కర్మ చేస్తుంది. అదేవిధంగా అన్ని తర్వాత కావాల్సినటువంటి సద్గతిని పొందడానికి సోపానాలను కూడా వేసుకోగలిగినటువంటి జన్మ మానవ జన్మట. కాబట్టి పురుషోత్తముని ప్రాప్తించి ప్రాప్తింప చేసుకోవడం అన్నది మానవుని యొక్క జన్మ హక్కు అయి ఉంది. అయితే మరి ఈ పురుషోత్తముని ప్రాప్తి చేసుకోవాలంటే ఎక్కడున్నాడు ఈ పురుషోత్తముడు? ఎక్కడున్నాడు ఈయన? ఎక్కడ ఎక్కడో ఎక్కడెక్కడో ఉన్నాడు, ఏ దేశంలోనో ఉన్నారు, అందరాని పొందరానేటువంటి దూర ప్రాంతంలో ఉన్నాడా పురుషోత్తముడు అంటే అలాగేమీ లేదు. ఆయన సర్వాంతర్యామి. అంతేంటి, ఆయన ఆ పురుషోత్తముడు నీ ఆత్మలోనే ఉన్నాడు, నీ ఆత్మస్వరూపి అయ్యే ఉన్నాడు, నీ ఆత్మస్వరూపంగానే నీలోనే ఉన్నాడు, ఎక్కడో దూరంగా ఎతకాల్సిన అవసరం లేదు. ఆయన అంటాడు, స్వామి అంటాడు కదా పదవ అధ్యాయంలో ఇరవై శ్లోకంలో ఏమంటాడు? అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అంటాడు. అహమాత్మ, నేను ఆత్మరూపంలో సర్వభూతాశయ స్థిత, అన్ని భూతాలలోనూ స్థితుడై ఉన్నాను అంటాడు పదవ అధ్యాయంలో అన్నమాట. కాబట్టి పురుషోత్తముడు నీకు దూరంగా ఎక్కడో లేడు, ఆయన దూరంగా పోయి ఆయన కష్టపడి తెచ్చుకోవాల్సిన పనేమీ లేదు, అసలు నీకు వేరుగానే లేడు అన్నది తెలుసుకోగలగాలి. ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకుంటాం.
అసలు ముందు తనని తాను తెలుసుకోలేని వాడు, తన ఆత్మస్వరూపాన్ని తెలుసుకోని వాడు పరమాత్మని తెలుసుకోలేడు. తన స్వరూపమే అయి ఉన్నటువంటి పురుషోత్తమని ఏ విధంగా ప్రాప్తించుకో ప్రాప్తింప ప్రాప్తింపు ప్రాప్తించుకోవాలో ఈ అధ్యాయం మనకి చెప్తుందన్నమాట. సరే, ఆ విచారణ ఏదో మనం ప్రారంభిద్దాం. ఇప్పుడు దీనికి ముందు రెండు పదాలు మనకు అర్థం తెలుసుకోవాలి. ఒకటి ప్రాప్తి, రెండు అప్రాప్తి. ప్రాప్తి అనేది రెండు విధాలు ఉంటుంది. ప్రాప్తి రూప ప్రాప్తి ఒకటి, అప్రాప్త రూప ప్రాప్తి ఒకటి. ప్రాప్తి పొంద ప్రాప్తించుకోవడం అనమాట, మనం మందిగా మనం చేసుకోవడం అనేది రెండు విధాలు ఉంది. ప్రాప్తి రూప ప్రాప్తి ఒకటి, అప్రాప్త అప్రాప్త రూప ప్రాప్తి ఒకటి అనమాట. ఇప్పుడు అప్ ముందు అప్రాప్త రూప ప్రాప్తి అంటే ఏంటో చూద్దాం. ఇప్పుడు నా దగ్గర ఇది ఈ కళ్ళజోడు ఉంది. ఈ కళ్ళజోడు లేదు నా దగ్గర, కళ్ళు పగిలిపోయింది, పూర్తిగా స్మాష్ అయిపోయింది ఇది. ఇప్పుడు నేను ఒక కొత్త కళ్ళజోడు తెచ్చుకోవాలి, నా దగ్గర లేదు. నేనేం చేయాలి? బజార్కి వెళ్తాను, ఓ ఒక రెండు మూడు వేలు నాలుగు వేలు ఇచ్చి ఒక కళ్ళజోడు తీసుకొచ్చి పెట్టుకుంటాను. ఇది తన వద్ద లేని వస్తువుని తెచ్చుకోవడం అనమాట. మన దగ్గర లేని వస్తువుని వేరే దగ్గర నుంచి కొని తెచ్చుకోవడమో తెచ్చుకోవడాన్ని ఏంటిది? అప్రాప్త రూప ప్రాప్తి అంటారు. అప్రాప్త రూప ప్రాప్తి అంటారు. నా దగ్గర లేదు ఇప్పుడు, ఇప్పుడు లేదు ఇది, నేను మళ్ళీ వెళ్ళి ఎక్కడి నుంచో తెచ్చుకున్నాను. This is అప్రాప్త రూప ప్రాప్తి అనమాట. ఇకపోతే ప్రాప్త రూప ప్రాప్తి. ఇప్పుడు నా దగ్గర కళ్ళజోడు నా దగ్గర ఉంది ఇంట్లో, కానీ దాన్ని నేను మడిచి ఎక్కడనో ఏ వంట చేస్తూనో ఏ వంట రూమ్లో గదిలోనో ఏ అల్మారాలోనో ఎడం చేత్తో పెట్టేశాను, మర్చిపోయాను, ఎతుకులు ఆడుతున్నాను. నా కళ్ళ ఉంది నాది, కానీ అది ఎక్కడుందో నాకు నేను మర్చిపోయాను, ఎక్కడ పెట్టానో కూడా మర్చిపోయాను. మరి నాకు వెంటనే నాకు అది కావాల్సి వచ్చింది, కళ్ళజోడు కావాల్సి వచ్చింది. వాళ్ళు వీళ్ళు తిరుగుతూ తిరుగు ఎతుకుతూ ఉన్నాను, అక్కడ ఎక్కడ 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 ఎతికినా మనకేమి అసలు ఎక్కడ పెట్టేశాను, అసలు ఇక్కడ కాదు, ఇంట్లోనే కాదు, ఎక్కడో పోయింది అనే భావనలో ఉందన్నమాట. వెంటనే ఏ ఏ ఒక్కరో అలా ఆ వంట రూమ్లోకి వెళ్ళడము, దాన్ని చూసి ఇదిగో ఇదిగో ఇక్కడే ఉందే నీ కళ్ళజోడు అంటూ తెచ్చిచ్చాను. ఇది ఏంటంటే ప్రాప్తి రూప ప్రాప్తి. వస్తువేమో ఉంది, కానీ ఆ విషయం ఆ సమయానికి మర్చిపోయాను నేను. నా కళ్ళజోడు నా దగ్గర ఉన్నదే అది, కానీ అది ఎక్కడ పెట్టానో మర్చిపోయాను అనమాట. ఆ వస్తువు కోసం నేను వెతుకుతూ ఉన్నాను, ఎవరో మరొకరు వచ్చి జ్ఞాపకం చేశారు, జ్ఞాపకం చేస్తే ఆ వస్తువు దొరికిందనమాట. ఇది ప్రాప్త రూప ప్రాప్తి అనమాట. ఉన్నది కానీ మర్చిపోయాను, ఉన్నది కానీ మర్చిపోయాను. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి చెప్తాము. ఈ ఎగ్జాంపుల్ నెక్స్ట్ ఎపిసోడ్కి లింక్ ఉంటుంది కాబట్టి మరొక ఎగ్జాంపుల్ కూడా మనం ఇక్కడ చెప్పుకుందాం. ఏంటంటే ఒక నాకు ఒక రెండు వేల రూపాయలు కాగితంని ఎప్పుడో ఏ bhagavadgita పుస్తకంలోనో పెట్టేశాను, ఏదో అలవోకగా అలా పెట్టేసేసి మడిచి పెట్టేశాను, నాదే తెలీదు ఎప్పుడు పెట్టానో కూడా తెలీదు, ఆగిపోయింది, అలాగే ఉంది bhagavadgita పుస్తకం. సరే, నాకు అవసరమైంది ఒక రెండు వేల రూపాయలు, అందరినీ అడుగుతున్నా ఎవరూ ఇవ్వటంలా. సరే, అదే సమయంలో ఒక మిత్ ఒక మిత్రురాలు స్నేహితురాలు వచ్చింది. అరే నాకు ఒక టూ థౌజండ్ రూపీస్ కావాలి ఇప్పుడు అని అడిగాను. ఆమె దగ్గర అయ్యో నా దగ్గర కూడా లేదే, అయ్యో ఎప్పుడు అడగవే నువ్వు, ఈరోజు అడిగావు ఇవ్వలేకపోతున్నానే అనింది. అని సరే అలవోకగా అట్లా కూర్చుంది ఆ పక్కన కుర్చీలో. ఆ చేతికి bhagavadgita పుస్తకం తీసింది, ఇలా తిప్పడం మొదలుపెట్టింది. ఇలా తిప్పేటప్పుడు కొత్త రెండు వేల రూపాయల నోటు అక్కడ కనపడింది అనమాట. అంటే అరే రే నీకు రెండు వేల రూపాయల కోసం నువ్వు ఆరాట పడుతున్నావు, ఇదిగో ఇక్కడే ఉంది, నీ నీ పుస్తకంలోనే ఉంది రెండు వేల రూపాయలని ఇచ్చిందనమాట. అంటే ఆ నోటు ఎవరిదో కాదు, ఎప్పుడో నాదే, నేను ఎక్కడో పెట్టేశాను, కానీ మరి అది ఉందన్నది మా జ్ఞానం నాకు లేదు. ఒకరు వచ్చి దాన్ని చూపి ఇదిగో ఇది అని చెప్పడం జరిగిందనమాట. ఈ ఎగ్జాంపుల్ని ఆధారంగా చేసుకుని నెక్స్ట్ ఎపిసోడ్ ఉంటుంది, అందుకనే దీని గురించి ఇంత వివరంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ రకమైనటువంటి మిత్రుని ద్వారా గుర్తు చేయడం జరిగింది కదా, ఈ ప్రాప్తిని ఏమిటంటే ప్రాప్త రూప ప్రాప్తి అంటారు. నా దగ్గరే ఉంది, నాదే, కానీ మర్చిపోయాను, నాది మర్చిపోయాను. ఇలాగే నీవే భగవంతుడు అని ఎప్పుడో మర్చిపోయావు. నిజంగా విషయం ఏంటంటే భగవంతు స్వరూపం నీవే. ఆయనే ఒక ఒక ఉపాధిని తయారు చేసుకుని ఆ మహానుభావుడే అలాగా వచ్చి కారణ శరీరంలోనో, కారణ శరీరం నుంచి అలాగా మళ్ళీ సూక్ష్మ శరీరము, సూక్ష్మ శరీరం నుంచి స్థూల శరీరానికి పాకి తనను తాను తగ్గించుకుంటూ ఆ పరమాత్మే నీలో జీవాత్మగా ఉండిపోయాడు అన్నటువంటి భావాన్ని మర్చిపోయావు నువ్వు. వచ్చింది పరమా అవతరించాడు ఆయన, పైనుంచి కిందకి దిగాడు. ఎక్కడ దిగాడు? మనలోకి దిగాడు. ఆ పరమాత్మే మన ప్రతి ప్రతి జీవిలోనికి దిగాడు అనమాట. దిగాడు, దిగి తన్ని తాను తగ్గించుకొని దిగాడు అనమాట. అంటే పరమాత్మ స్వరూపం నేనే అయి ఉన్నాను, కానీ ఈ విషయాన్ని మర్చిపోయాం అనమాట. మనం మర్చిపోయాం. మర్చిపోయి నేను నాది అనేటువంటి అవస్థలు పడుతూ ఇది నాది అది అంటూ ఈ ప్రపంచంతో ఆ సంబంధాన్ని గట్టిగా పట్టుకొని, ఈ జగత్తుతో వారు గట్టిగా సంబంధాన్ని పట్టుకొని సంసార సాగరంలో కూరుకుపోయాం. ఆవర్తాంతర కీటవత్ అంటారు. ఆ పడిపడినట్టు సుడిగుండంలో పడిన ఆ ఈగల కీటకంలాగా భ్రమిస్తూ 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 ఉండిపోయాము. మరి ఆ భ్రాంతులన్నీ తొలగిపోయి నీవే ఆ సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపునివే అనేటువంటి విశ్వాసాన్ని మనకు కలగజేయాలి. ఆ విశ్వాసాన్ని అరే నువ్వు మర్చిపోయావురా, ప్రత్యభిజ్ఞ అంటారు, ప్రత్యభిజ్ఞం అంటారు. ప్రత్యభిజ్ఞం అంటే తిరిగి గుర్తు చేసుకోవడం అన్నమాట. నా స్వరూపాన్ని తిరిగి నేను గుర్తు చేసుకునేటువంటి ఆ పరిస్థితిని ఈ అధ్యాయం మనకి కలగజేస్తుంది. కాబట్టి ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగం చాలా ముఖ్యమైనటువంటి అధ్యాయము గీతలో. దీన్ని మనం ఆస్వాదిద్దాం. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.